Hi, welcome to my channel. ఈరోజు నేను చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. చేపల పులుసు చాలా టేస్టీగా అయింది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా మనము 1 కేజీ చేపలు తీసుకొని ఇలా నీట్గా కడుక్కోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఇలా ఒకసారి బాగా కలిపి వాటర్తో నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 5-6 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటన్నిటిని కొద్దిగా ఒక 15 మినిట్స్ మనం నానబెట్టుకోవాలి. ఇందులో నీచు వాసన ఉంటే పోతుంది. తర్వాత ఇప్పుడు మసాలాకు కావాల్సినవి తీసుకుందాము. ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి, చెక్క, ధనియాలు, లవంగాలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు, చింతపండు నానబెట్టుకోవాలి. మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ధనియాలు, కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని మిక్సీ జార్లో ఇలా మిక్స్ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ పట్టుకోవాలి. సో ఈ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే చేపల కర్రీలో కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం పోపులో కావాల్సిన ఆనియన్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాము. ముందుగా మనము పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపల్ని వేసేసుకుందాము. ఆయిల్లో ఈ ముక్కలన్నీ కొద్దిగా ఫ్రై అయిపోవాలి. ఇలా మనము కదుపుతూ ఉండాలన్నమాట. మనం గరిటెతో కదిపినట్లయితే అవి చితికిపోతాయి. సో మెల్లమెల్లగా ఫ్లాట్గా ఉన్న గరిటెతో మాత్రమే తిప్పాలి, లేదంటే అవి చితికిపోయి మనకి కూర టేస్ట్గా ఉండదన్నమాట. సో ఇలా ముక్కలన్నీ బాగా ఆయిల్లో వేగేలాగా చూసుకోవాలన్నమాట.
సో ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గ్రేవీ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఈ గ్రేవీ కూడా అంతా పట్టేలాగా ఒకసారి గిన్నెని కదుపుతూ ఇలా మనం వేయించుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనము ఈ మసాలా అంతా పట్టే వరకు కూడా ఉంచుకున్న తర్వాత ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఇలా వేస్తూ కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. ఎక్కువగా వాటిని ఇలా ఎక్కువ పులుసు పోసుకొని నీట్గా ఇలా మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. సో చూడండి, ఇవి చేపలు కదా, తొందరగా మగ్గిపోతాయి. సో మనం వెంటనే జీలకర్ర మెంతుల పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం గ్రేవీ చిక్కబడడం కోసం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు అంతా కూడా ఇలా కాస్త చిక్కబడే వరకు మనం దీన్ని స్టవ్ పైన ఉంచి కొంతసేపు మగ్గించుకోవాలన్నమాట. సో ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, గుమగుమలాడే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. సో చాలా ఈజీగా ఉంది కదా. సో మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe. Thanks for watching. Bye bye.